Hi, welcome to our channel. Andhra Pradesh C M Jaganmohan Reddy గారు నేడు ఈబీసీ నేస్తానికి సంబంధించిన పదిహేను వేల రూపాయలని విడుదల చేయడం జరిగింది. ఈ ఈబీసీ నేస్తం పథకం ద్వారా అగ్రవర్ణ కులాలకు చెందిన పేదవారికి సంవత్సరానికి పదిహేను వేల రూపాయల చొప్పున అందిస్తూ వస్తుంది. ఈ పథకం ద్వారా నేడు రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు లక్షల పంతొమ్మిది వేల ఐదు వందల ఎనభై మూడు మంది మహిళల ఖాతాలోకి పదిహేను వేల రూపాయల చొప్పున ఆరు వందల ఇరవై తొమ్మిది పాయింట్ మూడు ఏడు కోట్లని సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కంప్యూటర్ బటన్ నొక్కి అర్హుల యొక్క ఖాతాల్లోకి విడుదల చేయడం జరిగింది. అలాగే రాష్ట్ర ప్రభుత్వం ద్వారా రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో కంప్యూటర్ బటన్ నొక్కి అందిస్తూ వచ్చిన YSR Rythu Bharosa, A P input subsidy, Y S R Cheyutha, Vidya Deevena వంటి పథకాలకు సంబంధించిన డబ్బులు అందని వారందరూ అధైర్యపడవద్దని, వారం పది రోజుల్లో అర్హులైన ప్రతి ఒక్కరి ఖాతాలోకి జమ అవుతాయని సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించడం జరిగింది. ఈ వైఎస్ఆర్ చేయూత, వైఎస్ఆర్ రైతు భరోసా, పిఎం కిసాన్, అలాగే పంట నష్టపరిహారం, ఈబీసీ నేస్తం పథకాలకు సంబంధించిన పేమెంట్ స్టేటస్ లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇవ్వటం జరుగుతుంది. ఆ లింక్స్ ద్వారా మీ యొక్క పేమెంట్ స్టేటస్ని చెక్ చేసుకోగలరు.